అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరపున, అదేవిధంగా బీజేపీ జనసేన పార్టీ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మంగళగిరిలో కూటమి అభ్యర్థిగా నారా లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారో వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత పరిపాలన విధానం నచ్చక ప్రజలందరూ సైకో పాలన పంపించాలని, సైకిల్ రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక సునామీ వచ్చిందంటే నమ్మే సఖ్యంగా లేదు. సునామీ కన్నా ఎక్కువగా 160 అబౌవ్ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారంటే, కూటమి అభ్యర్థులందరినీ గెలిపించారంటే ప్రజలు పడ్డ కష్టాలని చెప్పేసి అర్థమవుతుంది. ఇక్కడ ఆ ప్రజల్లో నుంచి, ఆ కష్టాల్లో నుంచి వచ్చిన బాధని ఇన్ని రోజులు అణచుకొని ఓటు రూపంలో తరిమి కొట్టారనే దానికి నిదర్శనమే ఈ గెలుపు. మా గెలుపు కాదు, ప్రజల గెలుపు. ఇదంతా గెలుపు. ప్రజలే వాళ్ళకు ప్రజాస్వామ్య పరిపాలన కావాలని, స్వర్ణాంధ్ర రావాలని చెప్పే ఉద్దేశంతో ఇంత అత్యధిక మెజార్టీలతో ప్రతి ఒక్కరిని గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంగళగిరి నియోజకవర్గంలో మరి నారా లోకేష్ గారు అత్యంత మెజార్టీతో, ఇది ఎన్నడూ లేదు, 38 సంవత్సరాలకి మంగళగిరి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరవేయటం చాలా ఆనందంగా ఉంది. అది కూడా మెజారిటీ అంతా ఇంత కాదు, ఒక సునామీ అల్లే వచ్చింది. దానికి చాలా ఆనందపడుతున్నాం. ముఖ్యంగా మహిళలమైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్లో మాకు మాటలు అనేది రావట్లేదు. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఇన్నాళ్ళ నుంచి ఎంత విసిగిపోయి వేసారిపోయారనేది దీనికి ఇప్పుడు ఒక ఉదాహరణ. అంత మెజారిటీ వస్తుంది, దీనికి చాలా హ్యాపీగా ఉన్నాము. నారా లోకేష్ గారి తరపు నుంచి ఇప్పుడు ఓటింగ్ పరంగా ఉన్నటువంటి కార్యకర్తలకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ముఖ్యంగా అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే అధికారం కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత మెజారిటీతో ఫామ్ చేయటం ఇది చాలా బాగుంది, చాలా హ్యాపీనెస్గా ఉంది. ఇప్పుడు పద్దాక అంటాడు సిద్ధం సిద్ధం అని. దేనికి సిద్ధం? ఇంటికి వెళ్ళటానికి సిద్ధమా, జైలుకి వెళ్ళటానికి సిద్ధమా? ఇప్పుడు చెప్పమనండి సిద్ధమని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఇది అన్స్టాపబుల్ మాత్రమే ఉంది ఇంకా ముందు ముందు.